ఏంటి మీ తమ్ముడు కదా! ఏంటి మళ్ళీ మీరు ఆల్రెడీ ఆస్తులు మీ నాన్న వాళ్ళు పంచిచ్చేసారు. అయిపోయింది. మీది మీది అయిపోయింది కదా! మళ్ళీ ఇప్పుడు మీ తమ్ముడిది ఎందుకు అడుగుతున్నారు? తన భవిష్యత్తు రేపు తను వైఫ్ వస్తే తను లైఫ్‌ని తనెట్లా గడుపుతాడు మరి ఆస్తి లేకుండా?
ఆస్తి ఇచ్చేయలేదమ్మా, పెళ్ళిళ్ళు చేశారు.
హ్మ్.
అది ధర్మం. తల్లిదండ్రులకి పెళ్ళిళ్ళు చేస్తారు కదా, అంతే పెళ్ళిళ్ళు చేసి పంపించారు కానీ ఆస్తి అలాగే ఉంది.
అవును. హ్మ్. ఆస్తి ఇచ్చేసినారు మా
అది ఆస్తి ఇవ్వలేదు.
ఆస్తి ఏం లేదు. ఏ ఆస్తి లేదా మేడం. మొత్తం అంతా అయిపోయింది. ఒక ఇల్లే ఒకటి ఉంది.
హ్మ్.
ఇంకేం లేదు. మొత్తం వాళ్ళకే అయిపోయింది.
ఇప్పుడే ఇందాక అన్నారు కదా! వాళ్ళకి ఇవ్వాల్సింది కూడా ఇచ్చేసారు.
ఆ!
మాకు అని రాసిచ్చేసారు.
ఇచ్చేసాం. ఆ! అయిపోయింది. అది రాసేసారు. అంతే అయిపోయింది.
మరి మాకు ఏం రాసివ్వలేదు, పెళ్ళిళ్ళు మాత్రమే చేశారంటున్నారు కదా!
పెళ్ళిళ్ళకి కట్నాలు ఇచ్చారు మేడం.
కట్నాల సంగతి సీతల టైం చెప్తాను కదా.
కట్నాలు చేశారు కదా! అన్నీ చేశారు కదా!
పెళ్లి కట్నాలు. పెళ్ళికి కట్నాలు చేసినా ఇప్పుడు కొత్తగా వచ్చింది కదండీ రూలు.
అది.
హ్మ్.
ఆడపడుచులకు కూడా భాగం ఉంది అని. ఎంతున్న ఆస్తి అందులో ఒక ఆడపడుచులకి
ముగ్గురు నలుగురికి సమానం పంచేశారు మేడం.
ఇయ్యలేదయ్యా,
ఏం
ఇంకేంటి?
నాన్నగారు ఇయ్యలే.
నాన్న ఏం చెప్పలేదక్క.
ఏమంటున్నారు మీకు అర్థమైతుందా?
ఇయ్యలే.
నాన్న ఏం చెప్పలేదు నాకైతే.
ఒక నిమిషం, ఒక నిమిషం.
చెప్పలేదు.
మీరేమంటున్నారు మీకు అర్థమవుతుందా?
చెప్పు.
ఒకసారేమో పంచలేదంటున్నారు. ఒకసారి అయితే పంచేసినారంటున్నారు. ఒకసారేమో పెళ్లి చేసి
అదే.
పెళ్లి చేసి పంపించారు కదా!
పంపించినారు అంతే అంటున్నారు.
పెళ్లి చేసిందే.
ఒక క్లారిటీతో చెప్పండి నాకు.